వైఎస్ఆర్ జిల్లా పులివెందుల మండలంలోని కనంపల్లి గ్రామంలో తమ భూమి ఆక్రమణకు గురి అయిందని గ్రామానికి చెందిన బుక్కే కాలే నాయక్ కుటుంబ సభ్యులు సోమవారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా బుక్కే కాలే నాయక్ కోడలు బుక్కే రేష్మ మాట్లాడుతూ కనంపల్లి గ్రామానికి చెందిన మడే దశరథ నాయక్ తమ మామ పేరు మీద ఉన్నటువంటి ఎకరా ఒకటి ఈస్టు పది సెంట్లు ఆక్రమించారని పేర్కొన్నారు. గత మూడు సంవత్సరాలుగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగినా ఎటువంటి ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకొని తమ భూమి తమకు అప్పచెప్పాలని కోరారు.
చేయించి మా హద్దులు మాకు చూపించండి అని చెప్పాము. దాని తర్వాత స్పందించలేదు. దాని తర్వాత అధికారులు వచ్చి రీసర్వే చేయించినారు. రీసర్వేలో ఈ భూ కబ్జా చేసిన మనుషులందరూ కలిసి రీసర్వే చేయనీయకుండా వాళ్ళు ఎంతవరకు ఆక్రమించుకున్నారో అంతవరకు రీసర్వే చేయించి మా భూమిని ఆన్లైన్లో తగ్గించబడేసినారు. దాని తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఆ రీసర్వే జరిగినప్పటి నుంచి ఇప్పటివరకు అబ్జెక్షన్లు పెట్టుకుంటా తిరుగుతానే తిప్పుకుంటా ఆర్టీఐలు పెట్టినా స్పందించకుండా అధికారులు ఏమన్నా చెప్తే మీ భూమి కాదు, మీ మీకు లేకుండా చేస్తాం, వాళ్ళకి రాస్తామని బెదిరించి మేము లాయర్ పెట్టుకొని నోటీస్ తీసుకొని మా భూములు దున్నుకుంటే ఆ భూమిని కూడా దున్నేసి మళ్ళీ మొక్కలు వేసుకొని రౌడీల మీద రౌడీలు తెచ్చి మమ్మల్ని కొట్టిస్తున్నారు సార్.
ఇంటి మీదకి ప్రాణ ఇంటి మీదకి వస్తున్నారు.
వెళ్ళి కే పోలీస్ కేసు పెట్టినా పోలీస్ కేసు తీసుకోవట్లేదు.
పోలీస్ కేసు పెట్టినా ఎస్పీ దగ్గర పోయి నాలుగు సార్లు పెట్టినా కూడా తీసుకోవడం లేదు.
తర్వాత మహిళా కమిషన్ నుంచి వచ్చిన లెటర్లు కూడా పోలీసులు పట్టించుకోవట్లేదు. మేము ఎవరి దగ్గర వెళ్ళాలి? ఇంకా ఎవరు మాకు సాయం చేస్తారు? ఇక్కడ ఇంత దారుణంగా ఉంది. ఇక్కడ
పోలీసుల దగ్గరికి పోతే ఇది మాది సివిల్ కేసు, సివిల్ కేసు మేము తీసుకోము అని అంటారు. వాళ్ళు ఇంటి మీదకి వచ్చి న్యూసెన్స్ కేసులు, కత్తులు కటార్లు తీసుకొని వచ్చి బెదిరిస్తానే మిమ్మల్ని చంపేస్తాం, మీకు బాడీలు కూడా దొరక్కోకుండా చేస్తామని చెప్పి బెదిరింపు ఫోన్లు చేస్తానా కానీ అది చెప్తున్నా కానీ వాళ్ళు స్పందించట్లేదు పోలీసులు. ఏమనంటే ఇది సివిల్ కేసు అమ్మా, చూసి చూడనట్టు పోవాలా అని అంటారు. సివిల్ కేసుని అది కానప్పుడు వాళ్ళు ఇలా బెదిరిస్తున్నప్పుడు పోలీసులు అయినా కానీ చట్టరీత్యా న్యాయం చేసుకోవాలి, చెయ్యాలి కదా. ఎందుకు ఇట్లా బెదిరిస్తున్నారు? సివిల్ కేసు సివిల్ వరకు ఉండనియండి, క్రిమినల్గా క్రిమినల్గా ఎందుకు మారుస్తున్నారు అని చెప్పి పోలీసులైనా వాళ్ళు స్పందించి దానికి క్రిమినల్ కాకుండా ఉండేలాగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి కదా. ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఏమైనా ఉంటే కన్నా బైండ్ ఓవర్ కేసు మీ మీదే వేస్తాము, వాళ్ళ మీద ఏమి వెయ్యము అని అంటారు. సర్వే జరుగుతున్నప్పుడు ఎందుకు సర్వే చేయట్లేదు అని అంటే వాళ్ళు గొడవలకు వస్తారమ్మా, మేమేం చెయ్యలేము, ఏం చేస్తాము, మీరు పోయి పెద్ద నాయకులతో మాట్లాడుకోండి అని అంటారు. పెద్ద నాయకుల దగ్గరికి పోతే వాళ్ళు ఏమంటారు, ఏదో ఒకటి చూస్తాంలే, రేపు చేస్తాంలే, మన్నాడు చేస్తాంలే అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఎవరు కానీ ఎంఆర్ఓ చేయట్లేదు, ఆర్డీఓ చేయట్లేదు, పోలీసులు సహకరించట్లేదు, పెద్ద మనుషులు సహకరించట్లేదు. ఎవరు ఏం సహకరించకపోగా భూ మా భూమి వాళ్ళు తీసుకునేందుకు వాళ్ళకు వాళ్ళకు ఇండైరెక్ట్ గా సహకరిస్తున్నారు.
సహకరిస్తున్నారు.
వాళ్ళు ఇండైరెక్ట్ గా సహకరిస్తున్నప్పుడు మళ్ళీ మాకెందుకు ఇవన్నీ చెయ్యాలా, మేము మీకు చెయ్యమమ్మా, మీ ఇంట్లో మీరు వండుకోండి, వాళ్ళకే ఇస్తాము, వాళ్ళకే పలుకుబడి ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మేము వాళ్ళకే సహాయం చేస్తాం, మీకు చెయ్యము, మీరు నిరుపేదలు, మీరు అడుక్కు తినే వాళ్ళు, మేము వాళ్ళకే సహాయం చేస్తాము అని అంటే కనుక మేము వెళ్ళాం కదా, ఇంతవరకు మేము ఉండం కదా, మూడేళ్ల నుంచి మేము ఇట్లా తిరగలేం కదా, చిన్న బిడ్డల్ని తీసుకొని వస్తాను, ఆర్టీఐ ఇవ్వండి అయ్యా అని చెప్పి చిన్న బిడ్డతో నేను వస్తే మరి ఆ పదహైదు రోజులకరా ఇరవై రోజులకరా ఒక్క ఆర్టీఐకి మూడు నెలలు తిప్పాడు సార్. ఎవరైనా మూడు నెలలు తిప్పుతారా? ఒక్క ఆర్టీఐకి ముప్పై రోజులు పదహైదు రోజులు స్పందించాలి ఆర్టీఐకి.
ఇప్పుడు ఇప్పుడు ఏడు నెలలైనా ఇవ్వలేదు.
ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోయింది, ఒక ఆర్టీఐకి లేదు. అట్లాంటి ఆర్టీఐలు ఏడెనిమిది పెట్టాము, అయినా ఒక్కదానికి కూడా స్పందించలేదు. ఎవరు ఏం స్పందించకపోతే మేము ఎలాగ న్యాయం జరుగుతుంది?
అలాగే మా మా
ఏమైనా అంటే కనుక మీరు కోర్టుకి వేసుకున్నారమ్మా అని అంటారు.
ఆ చెరువు భూములు కూడా
కోర్టుకు వీళ్ళు వీళ్ళు పని చేయకపోతేనే కదా మేము కోర్టుకి వెళ్ళాము. మళ్ళీ కోర్టుకి వెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి అడిగితే మీరు కోర్టులో వేసుకున్నారు, కోర్టులోనే తేల్చుకోండి అని అంటారు. కోర్టు అయినా కానీ ఎంఆర్ఓకే కదా ఇచ్చేది. నీ రికార్డ్స్ ఏముందో తీసుకురా అని చెప్పి కోర్టు కోర్టు కూడా అడుగుతుంది కదండి. ఎంఆర్ఓకి అడగకోకుండానే ఎందుకు ఉంటుంది? ఆ రికార్డ్స్లో అయినా కానీ వాళ్ళు రాసి ఇవ్వాలి కదా, అది కూడా రాసి ఇవ్వట్లేదు ఆఖరికి.
కనంపల్లి చెరువు భూములు కూడా కబ్జా చేసి పెట్టినారు సార్. మా భూములు కబ్జా చేసిన వాళ్ళే కనంపల్లి చెరువు భూములన్నీ కబ్జా చేసి పెట్టినారు. స్పందన చేసినా రెస్పాన్స్ లేదు, ఆర్టీఐ రాస్తే స్పంద రెస్పాన్స్ లేదు.
ఎందులో స్పందనలు స్పందన
ఏమనంటే చెరువు భూములతో మీకు పని మీకేం పని అంటారు. ఊరికి సంబంధించిన భూములన్నీ కబ్జా చేసి పెడితే మాకు సంబంధం లేదు సార్. అది ఆ చెరువుకి నీళ్ళు వదిలితే ఎన్ని ఎకరాలు బాగుపడతాయి.
ఆ నీళ్లు నీళ్లు కూడా వదలకోకుండా దానికి అడ్డుకుంటున్నారు. నేను అడిగినందుకు నీకేం అవసరమే లంచం ఉండా అని చెప్పి రాళ్లతో దాడి చేసినారు. చిన్న బిడ్డను తీసుకొని ఉన్నా ఆ రోజు రాళ్ళతో నా బిడ్డకు తగిలినంటే ఎంత గాయం అయ్యేదో, దానికి నా నా భర్త అడ్డుకున్నాడు. నా బిడ్డను ఎత్తుకొని ఉంటే నాకెక్కడ తగులుతుంది, నా భర్త అడ్డుకొని ఉంటే కన్నా ఆ రోజు నా బిడ్డకైంది.
ఇప్పటికి కూడా ఒంటరిగా దొరికితే కొట్టాలనే దాక్కొని ఉండరు.
ఒంటరిగా దొరికితే కన్నా చంపాలని చెప్పి అక్కడ షెడ్డులు ఉన్నాయి.
ఇండ్ల మీద వస్తున్నారు పోలీసులు కొట్టేదానికి.
ఆ షెడ్డులలో ఏడెనిమిది మందికి మందు తాపించుకుంటా కత్తులు పట్టుకొని కటార్లు పట్టుకొని ఉంటే కన్నా అక్కడ అది వచ్చి కూడా పోలీసులకి చెప్పితే ఏం మీకు ఏమైనా మర్డర్ జరిగిందని ప్రూఫ్లు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా చేస్తున్నారా అని చెప్పి అని అంటారు. కానీ కనీసం ఒక ఒక స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళు కనీసం వాళ్ళని తీసుకొని వచ్చి విచారించి ఎందుకు ఇలా చేస్తున్నారు, సివిల్ని క్రిమినల్ గా మార్చొద్దు అని చెప్పి ఏ వెధవైనా కానీ మాట్లాడుంటే ఈ రోజు మేము ఇక్కడ కూర్చోం కదా. సివిల్ సివిల్ లాగే ఉంటుంది కదా, క్రిమినల్ ఎందుకు అవుతుంది? క్రిమినల్ చేస్తాండేది దీనికంతా ఇండైరెక్ట్ గా కారణము ఒక ఆర్డీఓ, ఒక ఎంఆర్ఓ, ఒక విఆర్ఓ, ఒక విఆర్ఏ, ఈ డిఈటి, పోలీసులు అందరూ దీనికి సివిల్ ని క్రిమినల్ చేయడానికి వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారు. మాకు న్యాయం జరగాలి.
మా వెనకాల ఎవరు సపోర్టింగ్ లేరు, మేము పేదోళ్ళు ఎవరు.
ఎవరు సపోర్ట్ లేరు, మేము ఇంతే. మాకు పెద్ద ఆయన ఉన్నాడు, ఆ పెద్ద ఆయన మంచం మీద పడున్నాడు. ఆ పెద్ద ఆయన హార్ట్ అటాక్ వచ్చి ఎప్పుడు పోతాడో అని భయము, బీపీ పెరాలసిస్ అంతా అటాక్ అయిపోయిన అయిపోయి ఇది ఆలోచించి ఆలోచించి మూడేళ్లు తిరిగి తిరిగి ఎవరి దగ్గరికి పోయినా చెయ్యరు.
ఎవరి దగ్గర పోయినా చేస్తామంటారు, చేయరు, చేస్తామంటారు, చేయరు.
ఎందుకంటే వాళ్ళకి పలుకుబడి ఉంది, మాకు పలుకుబడి లేదు.
తిరిగి తిరిగి మాకు చాలా అయిపోతుంది. ఇంటి మీద వచ్చి ఆ నిలబడి తిట్టిపోతారు ఎట్టంటే అట్లా.
అవతల ఉండేటోళ్ళు ఎవరు?
దశరథ్ నాయక్ దశరథ్
దశరథ్ నాయక్ సార్,
దసరా నాయక్ వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం మొత్తం ఉండారు.
నాయక్ వాళ్ళ కుటుంబం మొత్తం సార్. ఆయన ఎక్స్ జెడ్పీటీసీ ఏమనంటే ఆయన భాస్కర్ రెడ్డి పేరు చెప్పి బెదిరిస్తున్నాడు.
భాస్కర్ రెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయినారో కూడా తెలియదు.
వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారో లేదో మాకు తెలియదు కానీ డైరెక్ట్గా భాస్కర్ రెడ్డి పేరు చెప్పడం, మమ్మల్ని బెదిరించడం అది జరుగుతుంది
డైరెక్ట్ భాస్కర్ రెడ్డి పేరు. ఆయన
పోలీసు వాళ్ళు కూడా అదే
సార్.
ఆయన అసలు ఇక్కడ లేరు, భాస్కర్ రెడ్డి సార్ ఇక్కడ లేరు.
అంటారు, పోలీసు వాళ్ళు కూడా అదే అంటారు.
ఆయన పేరు ఉపయోగించుకొని ఇదంతా చేసుకుంటున్నారు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందమ్మా?
మూడు మూడేళ్ళు సార్ ఇది.
మూడేండ్లు సార్, మూడేండ్లు with with papers three years sir. అది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది సార్. రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయితే పెద్ద మనుషులు అలా ఇలా చేసి రెండు వేల ఇరవై అయిపోయింది, రెండు వేల ఇరవై ఒకటి అయిపోయింది. రెండు వేల ఇరవై రెండు నుంచి పేపర్ల అంటే రిటర్న్ స్టేట్మెంట్లో ఎంఆర్ఓ గారి దగ్గరికి రావడం, ఆర్డీఓ దగ్గరికి రావడం, అలా వెళ్ళడం రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయింది సార్. అది ఇదైతే ఐదు ఐదేండ్ల నుంచి లోపల లోపల జరుగుతానే ఉంది. అయితే రిటర్న్ స్టేట్మెంట్లో మొదలైంది మటుకు ఇరవై ఒకటి నుంచి సార్.
మీరు మారాలి, బాధితులకి న్యాయం చేయాలి.
మారాలి, మారాలి, చేయాలి.
చంపేస్తున్నారు మిమ్మల్ని అక్కడ. ఒక్క అధికారి కూడా స్పందించట్లేదు.
ఎంఆర్ఓ సార్ వాళ్ళు ఎవరు సంధించడం లేదు.
డబ్బులు కమ్ముడిపోయినారు అందరూ అంతా.